ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను నరసన్నపేట కానీ లేదా నిమ్మాడ కానీ ఇది నిమ్మాడు హైవే ఎగ్జాక్ట్ మరి మంత్రి అచ్చెన్నాయుడు వాళ్ళు ఊరు నరసన్నపేట అంటే కృష్ణదాస్ వాళ్ళు మరి కృష్ణదాసు నాకు కింజరా పప్పన్న ద్వారా ఒకప్పుడు పెట్టాడు ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా దమ్ముంటే రమ్మను చంపేస్తాం అటాక్ చేస్తాం నరికేస్తామని చెప్పారు సరే మీరేం చేస్తారు నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో ముంచుంచు పథకం నరవుతుంది మరికొద్ది దూరంలోనే ఉంది వెళ్తున్నాను రూపాయలు చంపాలి నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే ఆయన రెడీ నేనేం తప్పు చూసాను ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను వీళ్ళు వచ్చే రాజకీయాలని బయట పెట్టారు మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టాను మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టారు అంత మాత్రమే చంపేస్తారా ఓకే చంపేస్తే దువాడ శ్రీనివాస్ అదిరిపోతాడని బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు దయచేసి రావద్దు అలా వెళ్ళిపోమని హైదరాబాదు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని రావద్దని అందుకే ఆపాను ఇక్కడ కారు ఆపాను ఇక్కడ నిలబడ్డాను ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను ఒక వన్ హాఫ్ టూ అవర్స్ వెయిట్ చేస్తారు ఇక్కడే వాళ్ళ కోరు పోలీసు వాళ్ళ తీసుకోవడానికి నేను పెట్టాలి ఎస్పీ గారిని కూడా కలుస్తాను అందరి దృష్టిలో పెడతాను పత్రికా కూడా విషయం తెలియజేస్తాను జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట చూద్దాం అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను ఇంకా గుంతిప్పి మాట్లాడతాను ప్రజా సమస్యలపైన పోరాడతాను మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు మీకు కావాలంటే బహిష్కరించండి ఎక్స్పెల్ చేసేయండి ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటకు పంపించేటప్పుడు అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను ఏం చేస్తారో చూస్తాను ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకేనే సిద్ధం భయపడే రకం కాదు అదిరే బెదిరే రకం కాదు దువాడ శ్రీనివాసన్ తెలియజేస్తున్నాను ఇంకా టూ అవర్స్ ఇక్కడే ఉంటాను